నిర్మల్ జిల్లా దిలావర్పూర్ మండలంలోని అతి పురాతనమైన ఆలయం శ్రీ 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 మాతా అన్నపూర్ణేశ్వర కదిలే పాపహరేశ్వర స్వామి ఆలయంలో ప్రతి సంవత్సరం వ్రతం జరుపుతామని, ఈ వ్రతాన్ని అనంత పద్మనాభ వ్రతం అంటారని శ్రీనివాస్ తెలిపారు. వ్రతం ప్రతి సంవత్సరం జరుపుతున్నామని, దాదాపు 60 సంవత్సరాల నుంచి మా నాన్న నాగభూషణం ఈ వ్రతాన్ని నిర్వహించేవారని, వంశపారపర్యంగా ప్రస్తుతం మేము ఈ వ్రతాన్ని నిర్వహిస్తున్నామని అన్నారు. అయితే ఈ గుడిలో కంకణాలు చేతికి ధరిస్తే ప్రజలు ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉంటారని శ్రీనివాస్ తెలిపారు. ప్రతి సంవత్సరం భాద్రపద మాసంలో చతుర్దశి నాడు పౌర్ణమికి ఒక రోజు ముందు ఈ వ్రతం జరిపి కంకణాలు అందజేస్తామని వారు అన్నారు. ఈ కంకణాలు కట్టుకోవడానికి చుట్టుపక్కల గ్రామాల ప్రజలే కాకుండా జిల్లా వ్యాప్తంగా ప్రజలు పెద్ద ఎత్తున తరలివస్తారని, ఆ రోజు గుడిలో అన్నదాన ప్రసాదం ఉంటుందని శ్రీనివాస్ తెలిపారు.
నిన్న వస్తే మీకు అన్ని డీటెయిల్స్ తెలుస్తుంది. నిన్న అనంత పద్మనాభ వ్రతం కదా, నిన్న వస్తే అన్ని డీటెయిల్స్ తెలుస్తుంది.
లెక్క బరబర్ ఉందా?
తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మీరు నిన్న వస్తే కథ గురించి తెలుసుకొని మంచిగా కంకణం కట్టుకుంటే.
ఈ రోజు పున్నం అన్నారు కదా.
క్యాలెండర్లో ఉంటుంది అనంత పద్మనాభ వ్రతం అని.
నిన్న
అది చూసుకొని వస్తే సరిపోతుంది.
నిన్న అన్నది కానీ మేము అంత నమ్మకం. కూర్చుంటావు గంగక్క. ముంగటికి.
ఇప్పుడు ఈ సంవత్సరం చెప్తే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వస్తారు, మళ్ళీ కొత్త వాళ్ళు వస్తారు, వాళ్ళు మళ్ళీ అడుగుతారు. దారం వేసి కట్టుకో.
చిన్న పిల్లలకు కట్టుకో.
మా పిల్లలకైతే 3 ఇయర్స్ నుంచే అది ఉంచుకుంటే ఏం కాదు.
పిల్లలు కొందరు ఉంచుకోవాలి కదమ్మా.
కానీ అంటే ఇక వాళ్ళు
ఇంకా మూడు ఇయ్యి, ఇదొకటి, నాలుగు ఇవి పట్టుకుంటాం. ఏమో కన్నయ్య కూర్చుంటాను కానీ మరి కట్టు. ఆరు కాదు, నాలుగు. మొత్తం ఇదొకటి, మూడు ఇయ్యి.
60.
నుంచి మాట్లాడుతున్నామండి, కదిలే గ్రామం నుంచి. ఇది కదిలే పాపహరేశ్వర టెంపుల్లో ప్రతి సంవత్సరం భాద్రపద మాస చతుర్దశి నాడు జరపబడే ఈ వ్రతం పేరు అనంత పద్మనాభ వ్రతం అండి. ఈ వ్రతానికి ఎర్రని వస్త్రమును ధరించి, నది ఒడ్డున శుచి వస్త్రాలను కట్టుకుని నది ఒడ్డున ఈ పూజ జరపబడుతుంది. ప్రతి సంవత్సరం భాద్రపద చతుర్దశి నాడు జరపబడుతుంది. ఈ వ్రతం గత 60 సంవత్సరాల నుంచి జరపబడుతుంది. ప్రతి సంవత్సరం కంటిన్యూ ఉంటుందండి. ఇంకా 60 సంవత్సరాల నుంచి అప్పుడు మా డాడీ చేస్తుండేవాడు. నాగభూషణం గౌడ్ ఇక్కడనే కదిలే మహారాజు. అతను ఫస్ట్ కదిలే టెంపుల్కు అతనే మహారాజు. అప్పటి నుంచి ఇది కంటిన్యూ, వాళ్ళ శిష్యుల నుంచి వాళ్ళ కుమారుణ్ణి నేను, నా ద్వారా జరపబడుతుంది. ఇప్పటికీ కంటిన్యూ నడుస్తూనే ఉంది ఇది. ఇక ఆయన నుంచి మా ద్వారా ఇప్పుడు కంటిన్యూ జరపబడుతుంది.
దాదాపు నిర్మల్ జిల్లా.
గ్రామం అండి, నిర్మల్ డిస్టిక్, నిర్మల్ జిల్లా, గొల్లమాడ గ్రామం అండి.
ఎక్కడెక్కడి నుంచి వస్తారు మొత్తం నిర్మల్?
ఈ కంకణాలకు ధరించడానికి దాదాపు చుట్టుప్రక్కల గ్రామాలన్నీ వచ్చి తీసుకుంటారండి. ఇక్కడ ప్రతి సంవత్సరం అన్నదానం ఏర్పడుతుంది. ప్రతిరోజు అన్నదానం ఉంటుంది. ఆ రోజు కూడా అన్నదానం ఉంటుంది. ప్రతి చుట్టుపక్కల గ్రామాలన్నీ వచ్చి కంకణాలు వాళ్ళు స్వీకరించి, అన్నప్రసాదాలు స్వీకరించి తీసుకొని వెళ్తారండి.
Year year.
ప్రతి ఇయర్, ప్రతి సంవత్సరం భాద్రపద మాసంలో చతుర్దశి నాడు, అంటే పౌర్ణమికి ఒక రోజు ముందు వస్తుంది. చతుర్దశి నాడు ఈ వ్రతం ఇక్కడ జరపబడుతుంది. అంటే ఇప్పుడు ఇది సెప్టెంబర్.
దీన్ని ప్రతి 14 సంవత్సరాలు కట్టుకోవాలి కంకణం. 14 సంవత్సరాలు అంటే పాత కంకణం తీసేసి మేడి చెట్టుకు కట్టి కొత్త కంకణం ధరించాలి. మరియు మళ్ళా నిర్మల్ మండలం ఒకటి కాదు, ఇంకా ఆదిలాబాదు, ఇంకా కరీంనగర్, మంచిర్యాల, ఎక్కడెక్కడికెళ్ళో కూడా వస్తారు. ఈ కంకణం మహిమ అంతగానం ఉంది. అంటే మా మామయ్య చేస్తుండే అప్పుడు, అప్పటి నుంచి మేము కంటిన్యూగా చేస్తున్నాం. తర్వాత మధ్యలో మామయ్య చనిపోగానే వేరే వాళ్ళకి ఇచ్చి, మా పెళ్ళైన నుంచి మాకు ఇచ్చిళ్ళు, మేము చేస్తున్నాం.
శిష్యులు శిష్యులు.
ఇక అప్పటి నుండి అనంత పద్మనాభ వ్రతం అంటే అనంత భాద్రపద మాసంలో చేస్తాము.
భాద్రపద మాసం.
సెప్టెంబర్ నెలలో అనంత పద్మనాభ వ్రతం వస్తుంది, ఆ రోజు చేస్తాము. ప్రతి అనంత పద్మనాభ వ్రతం ఎట్లా చేయాలంటే ప్రతి ఒక్క ఐటెం 14 ఐటమ్స్ పెట్టాలి పీట మీద. కుడుక, ఉచ్చడి పండ్లు, లగ్గం పోక, కాజు, కిస్మిస్, ప్రతి ఒక్కటి 14 ఐటమ్స్ పెట్టి మధ్యలో కలశం పెట్టి,
అన్న రసాలు చేయాలి మళ్ళీ. అన్న రసాలు చేయాలి.
కలశం పెట్టి కలశం మీద నాగేంద్రుడి దర్బాతోటి నాగసర్పం చేస్తాం. దర్బా ఒక వారం ముందు దర్బా తీసుకొచ్చి దాన్ని నాగసర్పం చేసి దాంట్లో అలంకరిస్తాం. అలంకరించి వెనుకకు అనంత పద్మనాభుడి ఫోటో పెట్టి చుట్టూ ఇవన్నీ ఐటమ్స్ 14 రకాల కుడుకలు, 14 రకాల ఆకులు, 14 రకాల గోధుమ పిండి దీపాలు పెడతాం. 14 అరటి పండ్లు పెడతాం.
ఏదైనా 14.
ఏదైనా 14 14 పెట్టి మళ్ళీ అనంత పద్మనాభుడికి నైవేద్యం ఏంటంటే అన్నరసాలు. అన్నరసాలు అంటే అవి ఎట్లా చేయాలంటే బియ్యం నానబెట్టి అవిట్లను మిక్సీ పట్టేసి, చక్కెర మిక్సీ పట్టి అవి ఇవి కలిపేసి గోలియాలి.
దంచి. ఐదా? 10 అండి.